హాలే లుయ్యా ప్రైస్త ఎవ్రీవన్ ప్ర సహోదరి సహోదరులందరికీ ప్రభుణుక్రశ్వారి శ్రేష్ఠమైన నామంలో కృప మీ అందరికీ విస్తరించునుగాక అందరి గృహములకు చేరుకున్నారని క్షేమముగా దేవుడు తన ఎద్దు దుబాయ్ భక్తులు గల వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు మరిచిపోయేవాడు కాదన పాపపు స్త్రీ అయిన రాహావును తనకు చేసిన మీరు బట్టి తన యథార్థతను బట్టి దేవుడు సాక్షిగా నిలబడినట్లు మనలందరిని కూడా ఆయన తన కృపలో నడిపించుగాక కళ్ళు మూసుకురండి ప్రార్థనలో ఏకీభవించండి మనమందరం ఆయన కృపలో ఉన్నాం కనుకనే ఈరోజు నిశ్చింతగా మన కుటుంబములతో మన బిడ్డలతో మన గృహంలో ఆయన సన్నిధిని మోకరిలాగలుగుతున్నాం స్తోత్రము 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 స్థుతి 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 మహోన్నతుడ మహాగనుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి సమస్తము మీద ప్రభు మీరు మాత్రమే రాజ్యము చేర్చిన దేవుడు ప్రభు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్నాయినా సజీవుడమై సజీవుల మధ్య సంచారం చేస్తూ మీ ఉనికిని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నదేమో మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్య మీరే మొదటగా మమ్మల్ని ప్రేమించారు అందుకే మా కొరకు ప్రాణమిచ్చి మమ్మల్ని కొనుక్కున్నారు ఇక మా మీద మాకు ఏమాత్రం అధికారం లేదు తండ్రి మా మీద మరేదానికి కూడా అధికారం లేదు ఏ పాపము మమ్మల్ని ఏరడానికి కానీ ఏ సాతాను క్రియలు మమ్మల్ని పడవేయడానికి కానీ అధికారము లేదు అట్టి అధికారం కింద మేము ఉన్నాము తండ్రి మీ యొక్క హస్తములో మా దేవుడే మా కొండ కోట ఆశ్రయ దుర్గం నా నీవే తండ్రి నీ యొక్క రక్షణపురంలోనికి పరిగెత్తుకుంటూ వచ్చి నేను తెలదాచుకుంటారయ్యా అంటున్నాయన నీ సన్నిధిని ప్రభు తగ్గింపు హృదయముతో కృతజ్ఞతతో ఎంతమంది అయితే ఉన్నారో అటువంటి పడందరినీ ప్రభు మీ నేత్రం దృష్టించి తండ్రి మీకు వందనాలయ్యా స్థుతులయ్య స్తోత్రములు తండ్రి మీ కుడి పక్కన వెయ్యి మంది ఎప్పుడైనాను ఎడమ పక్కన పదివేల మంది కూలినను అపాయం ను ఎద్దకు రాదని సెలవిచ్చిన దేవుడు ఎన్నటెన్నటికి మాట ఇచ్చినవాడు నమ్ముట నమ్మదగినవాడు నెరవేర్చుటకు నెరవేర్చటకు సమర్థుడు ప్రభా మెస్ అనేది ప్రభు కన్నీటితో దుఃఖంతో వారి గుండె చాటున ఏ యొక్క దుఃఖం ఉన్నదైతే నాకు తెలియదు కానీ ప్రభ సమస్తం ఎరిగిన వారు ప్రభ అది కుటుంబ బరువా లేక అప్పుల బరువా లేక గుర్రాలతనమా లేకంటే బానిసత్వమా పాపప్పు కింద కాడి కింద ఉన్నవారా ఏదైనా ప్రభావ మీ నామంలో ప్రతి సంఖ్యలో తెగిపోక అప్పుల్లో అప్పులో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటారు ఇదిగో ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానములను ఎత్తిపట్టి ప్రభు ప్రవచించు భాగ్యము దాయించేయండి జీవమును ప్రకటించడం వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభు నేను పైవాడిగా ఉంటాను కానీ కిందివాడిగా ఉంటాను దేవుడు తలగా ఉంచాడు కానీ తోకగా కాదు నేను అప్పు ఇచ్చేవాడిగా ఉంటాను అప్పు చేయవాడిగా కాదని ప్రభు మీ నామములో తండ్రి ప్రతి వాగ్దానం స్వతంత్రించుకుందరు కాక తండ్రి అయ్యా అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటాను ముట్టడయ్యా స్వస్థపరిచడా మీ ఘాయపడిన హస్తముల ద్వారా ప్రభా హోవ రాఫావా వారిని ఎదుర్కో ప్రభ బలపరచని ప్రభా మరొక సంవత్సరం దయాకిరం వారికి దయచేసి మీ సాక్షిగా నిలబెట్టుకో నేను చావను సజ్జడైన యహోవ క్రియలు వివరించేది నేను ప్రభా మీ సాక్షిగా నిలబడదురు కాక అయ్యా ఎక్కడెక్కడ ప్రయాణించే వారు అందరినీ ప్రభ క్షేమంగా క్షేమంగా దాన్ని రక్షించండి నడిపించండి కాపుదలను దయచేయండి పాదములకు రాయిన తగలకున్న ప్రభా మీ దూతలను ఉంచి వారిని గమ్యస్థానములకు చేర్చండి మార్గం సరాలకు చేయండి తండ్రి అయ్యా మీకు స్తోత్రములైన ఈ దినమంతటిలో ప్రభా ఎన్నో ప్రమాదాల నుంచి ఎన్నో అనుకోని సంఘటనల నుంచి మమ్మల్ని తప్పిస్తూ కాపుదలను ఇస్తూ మమ్మల్ని ప్రొటెక్షన్ ఇస్తూ నువ్వు క్షేమంగా గృహములకు చేర్చారు మీకు వందనాలయ స్తోత్రములు ప్రభా ఇంకా ఈరోజు ఏ ఏ పనుల్లో అయితే నేను పూర్తి చేయలేకపోయాను ఏ పనులు అయితే సంపూర్ణంగా పూర్తి చేశానో వాటన్నింటిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు అయ్యా ఎవరెవరైతే తండ్రి సో మీరు కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు అనారోగ్యంగా ఉన్నాను వారిని ముట్టని అయ్యా స్వస్థపరిచిండి తండ్రి అయ్యా రాబో తరాలకు మాదిరిగా వారిని బ్రతికించండి మీ సాక్షిగా నిలబెట్టండి గృహాలు చిన్న బిడ్డను దీవించండి ఆశీర్వదించండి జ్ఞానం జ్ఞానవందన వర్ధుల్లో భాగ్యం దాని ప్రభా తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా మీ ఎందుకు భయభక్తులు గల పిల్లలుగా వారిని అభిషేకించండి నేను సన్నిధాన్ని నిలవబెట్టుకున్నాను ప్రభా పచ్చని వలె ఓ మొక్కలు వలె నా అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ఎంతమంది అయితే ప్రభు వేసే జాబ్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నారు ఎంతమంది అయితే ప్రభు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా అనేక మంది ప్రభు ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు ప్రభావం మీ యొక్క సహాయం అడుగుతున్నారు సహాయం చేయండి ప్రభు వివేచన గల జ్ఞానం వృధా ప్రభు ఏ క్వశ్చన్ ఏ ఆన్సర్ చేయాలో ప్రభా వారికి జ్ఞానంతో నడిపించండి మీరే లీడ్ చేయండి ప్రతి వారి ఆశలు ప్రభా నెరవేర్చండి తండ్రి ఆశగల ప్రాణను తృప్తిపరచు దేవుని అంతే మా యొక్క ఆశ కొండలతో నా కండ్లు తెచ్చినా నాకు సహాయం కను యహో వల్లనే మాకు సహాయం అని ప్రభాని బిడ్డలందరూ నీకు సాక్షిగా ఇవ్వబడుతున్నారు కాక అయా కుటుంబాల్లో తండ్రి శోధనలతో ఉన్నవారు ప్రభు ప్రభా ఎంతోమంది ప్రార్థన సహాయం అడుగుతున్నారు ప్రభా మా చేత కావట్లేదు మా మేము ఇంకా అన్ని రకాలుగా విసిగిపోయాం ఇలాంటి భర్తతో నేను వేగలేకపోతున్నాను ప్రతిరోజు నేను కళ్ళు తింటున్నాను నా బిడలకు సరైన ఆహారం కూడా పెట్టుకోలేకపోతున్నాను త్రాగుడికి బానిసలయ్యా వ్యభిచారానికి బానిసలయ్యని కొందరు అనుమానాల వల్ల పీడిస్తున్నారని కొందరు ప్రభావ ఎంతోమంది కన్నీరు కారుస్తున్నారయ సహాయం చేయండి వారి యొక్క కన్నీటికి మీరు వెలకట్టి ఉన్నారు కదా తండ్రి కన్నీటికి నాట్యంగా మార్చి వారికి సమాధానం దహించే ఆ కుటుంబాలను కట్టండి తండ్రి శారీరకంగా బాధలు ఎదుర్కొన్న స్త్రీలు కొందరైతే మానసికంగా ప్రభావ బాధలు ఎదుర్కొనడు అంటే స్త్రీలు చాలామంది ప్రభు ప్రతి హృదయాన్ని తండ్రి మీరు చూస్తున్న దేవుడు ప్రభు వాటి ఆలోచనలన్నీ పరిశీలిస్తున్న దేవుడో ప్రభు సహాయం చేయండి ప్రభావం అటువంటి దుష్టులను ప్రభు మార్చగలిగింది కేవలం అంటే కేవలం మీ యొక్క మాటేనాయన మీరు తాకండి తండ్రి వారిని వారితో మీరు మాట్లాడండి ప్రభావ స్వస్థ చిత్తలుగా చేసి ప్రభు ఆ కుటుంబాన్ని భార్య ఐక బిడ్డలను తండ్రి క్షేమంగా చూసుకున్నటకు సహాయం చే ఎంతోమంది స్త్రీలు కూడా ప్రభు మూర్ఖత్వంతో అనుమానంతో వారి చేతులతో వారి కుటుంబాలను పెరిగి వేసుకుంటున్నారు ప్రభు అటువంటి వారందరినీ కూడా ప్రభు వేసాయి మీ పాదాల దగ్గర సమర్పిస్తేనే జ్ఞానం ఇవ్వండి ప్రభు జ్ఞానం లేక బిడ్డలు నశించిపోతున్నారు అంటున్నారు కదా తను నిజంగా జ్ఞానం ఇచ్చి నడిపించండి అయ్యా అయ్యా ఎంతో మంది బిడ్డలు ప్రభు ఈ లోకంలో ప్రేమని ప్రభా శరీరకు మీ యొక్క ప్రేమ నిర్లక్ష్యం చేస్తూ ప్రభు తల్లిదండ్రులకు గుండె కొత్త మిగిలిస్తున్నారు వాటిలో ఫెయిల్యూర్ అని బ్రేకప్స్ అని నానా రకాలుగా తండ్రి హింసింపబడుచున్నారు సహాయం చేయండి ప్రభు నీ యొక్క సులభ ప్రేమను గుర్తించగలగ ఆత్మీయ నేత్రములు వారికి దయచేయండి తండ్రి తల్లిదండ్రులు గుండె కొత్తకు కారణం వచ్చినటువంటి వారి మరణాలను ఆపండి ప్రభా ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నా చిత్తం కాదన్న మీ ప్రేమకు సాటి అయిన ప్రేమ మరొకటి లేదని ప్రభు ప్రతి ఒక్కరు ఈ ప్రవ్వాల్వ చెంతకు ప్రభు వచ్చు తురుకాక ఆయా కుటుంబములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిని ప్రభ పరలోకము అనే సంతోషంతో ప్రభావ మరలా సంతోషించుడి సంతోషించుడు ప్రభువులంతా అని తండ్రి సే ఈ సేవకుల ద్వారా మీరు మాకు చెప్పి ఉండగా ఈ సంతోషాన్ని కుటుంబాల దూరం చేయడానికి ఎదురుకొనకు తండ్రి వాక్యము విశ్వాసమును ఢరును దయచేసి ప్రతి ఒక్కరు ఆత్మీయ స్థితిలో ప్రభా ఉన్నతంగా తండ్రి మరింత ఎందుకు ఎదుగుటకు సహాయం చేయండి మీ యొక్క వాగ్దానం ద్వారా మీ యొక్క మాట ద్వారా వారితో మాట్లాడలే తండ్రి ప్రభాని ఎంతో ఆశ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభు కళల ద్వారాను దర్శనముల ద్వారాను ప్రభు వాక్యము ద్వారాను ప్రార్థనలో మెల్లని స్వరము ద్వారాను ప్రతి బిడను దర్శించండి ప్రతిరోజు రాత్రి మా హృదయంలో పరిశీలించుచున్న దేవుడు ఒక తండ్రి వారి భారం అంతా తీసివేయండి ప్రభు మమ్మల్ని బలపరిచమని తండ్రి వర్షకాల ప్రతిబిడని మీ పదల దగ్గర సమర్పిస్తున్నారు దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలని తండ్రి ఈ సంవత్సరం మరింతగా సువార్త విస్తృతంగా ప్రబలడకు ఫలించటకు సహాయం చేయండి ప్రభు దుర్దినములు పోషిస్తున్నామని దినమలో చెడ్డవి కనుక జ్ఞానం కలిగి నడుచుకోవాలని సమయము పోనీయక సద్వినియోగం చేసుకునే భాగ్యములు దయచేయండి తండ్రి ఈ రాత్రి సమయం అని తండ్రి ప్రతి ఒక్కరిని ఈ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను ఇంకా మేము మర్చిపోయినా ఉంటే ప్రతి ఒక్కటిని దయచేయండి ప్రభు ఈ సన్నిధిలో సమస్తాన్ని సమర్పిస్తున్నాను రాతివేళ సమయంలో పనులన్నీ ముగించుకుని పడకలో గెలిచు కానీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకునే లేచి నిశ్చతించుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభును రక్ష యేసు నామంలో అడిగి వేడుకొచ్చు పరమ తండ్రి గుడ్ నైట్